నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
సభాధ్యక్షులు రాజేశ్వర్ గారు, ముఖ్య వేదిక పైనటువంటి ముఖ్య అతిథులు, పెద్దలు శ్రీమతి బాల త్రిపుర సుందరి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు, మా అందరికీ మార్గదర్శకులు, పెద్దలు ముచ్చర్ల కృష్ణయ్య గారు, రాపోతుల శ్రీనివాస్ గారు, బాలకృష్ణ గారు, అదేవిధంగా నాగసాల శ్రీనివాస్ రెడ్డి గారు, ముచ్చర్లపల్లి జనార్దన్ రెడ్డి గారు, బాలవర్ధన్ గారు, లలిత గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు, సాహితీ రెడ్డి గారు, తిరుపతయ్య గారు, ఇంకా వేదిక పైన అనేక మంది పెద్దలు, ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి బైక్ ర్యాలీ చేస్తూ గ్రామాల నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ, అటు ఇటు పోతున్నటువంటి ప్రజలకు, ఈ యొక్క మార్కెట్ సముదాయంలో ఉన్నటువంటి దుకాణదారులకు, ప్రెస్ మిత్రులకు, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం కావస్తున్న సందర్భాన రెండు రోజులు పూర్తయితే ఒక్క సంవత్సరం కాంగ్రెస్ పాలన ప్రారంభమై ఒక సంవత్సరం గడిచింది. ఒక్క సంవత్సరం దాకా భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోవడం కానీ, ధర్నాలు చేయడం కానీ, ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడం కానీ మేము చేపట్టలేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు. ఆ ముఖ్యమంత్రి ఒక సంవత్సరం సమయం ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా ముఖ్యమంత్రికి సమయం ఇచ్చినాం. ఇవాళ ఈ వేదిక ద్వారా, ఈ ప్రజల ద్వారా కాంగ్రెస్ పార్టీని ఒక ప్రశ్న వేయడం జరుగుతున్నది. సంవత్సరం గడిచింది నువ్వు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పాలన వచ్చి ఒక్క సంవత్సరం అయింది. నీ నోటి గుంటనే నీ పార్టీ డిసెంబర్ తొమ్మిదిన ఈ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు ఎవరు లోన్ తెచ్చుకుంటే వాళ్ళందరికీ సోనియా గాంధీ జన్మదినం డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తారని చెప్పింది కాంగ్రెస్ పార్టీ, చెప్పింది రేవంత్ రెడ్డి. కానీ నాలుగైదు రోజులైతే సంవత్సరం అవుతుంది. కేవలం నలభై శాతం మందికి, అరకొర మందికి రుణమాఫీ చేసి రెండు లక్షలున్న వాళ్ళకి ఇప్పటి వరకు కూడా కుటుంబంలో ఒక్కరికే ఇస్తానని చెప్పి కాలయాపన చేసి సంవత్సరం నుంచి రుణమాఫీ చేయలేదు, అప్పుల మాఫీ చేయలేదు. ఇవాళ రైతాంగాన్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి కాదా అని చెప్పి ఈ సభ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. ఆరో తారీఖున ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగుల అంటే సుమారుగా పదకొండు నెలల క్రితం ప్రజా పాలన పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ప్రజా పాలన పెట్టి ప్రజలకేమైనా ఇబ్బంది ఉంటే, రేషన్ కార్డు లేకపోతే, పింఛన్ రాకపోతే, ఇల్లు లేకపోతే దరఖాస్తులు చేసుకోండి. ప్రజా పాలనల దరఖాస్తు చేసుకుంటే మీకు మూడు నెలల వంద రోజులలోనే మీకు అన్ని చేస్తామని చెప్తే పాపం ఈ చాపల లక్ష్మమ్మ, ఆమె ఏ ఊరో గాని ఆమె పదకొండు నెలల క్రితం మహాలక్ష్మి పథకం ఈ కాంగ్రెస్ పార్టీ ఆడవాళ్లకు, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఆడవాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల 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 ఇస్తామంటే ఆమె దరఖాస్తు చేసుకున్నది. అదేవిధంగా గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు కట్టేదే లేదంటే పాపం ఆ లక్ష్మమ్మ దరఖాస్తు చేసుకున్నది. ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేదు కాబట్టి ఇల్లు కొరకు దరఖాస్తు చేసుకున్నది. ఆమె మూడు విషయాలన్నీ టిక్కుకొట్టి దరఖాస్తు చేసుకుంటే ఈ కాంగ్రెస్ పాలనలా దాయి లేదు, పిరాయి లేదు. మళ్ళా ఈ ప్రజాపాలన పోయింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మహబూబ్ నగర్కి వచ్చి రైతు సంబరాలు చేసుకుంటున్నాడు. నేను అడుగుతున్నా, రైతు సంబరాలు చేసుకుంటున్నావని నువ్వు గొప్పలు చెప్పుడు కాదు, ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పని నేను అడుగుతున్నా. ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పు. నీ ఇల్లు ఎక్కడ పోయినాయి? నీ రేషన్ కార్డులు ఎక్కడ పోయినాయి? నీ పింఛన్లు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నాడు. పన్నెండు వేల ఉద్యోగాలు పోయిన గవర్నమెంట్ వేస్తే ఈయన గవర్నమెంట్ నింపింది పన్నెండు వేల ఉద్యోగాలు.
ఇప్పటికీ ఇప్పటికీ ఈ రాష్ట్రంలో లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఓ రేవంత్ రెడ్డి, ఓ ముఖ్యమంత్రి, నీకు దమ్ముంటే లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలని నింపు. పాపం ఇప్పటిదాకా ఇక్కడ నరసింహన మల్లె, ఇక్కడ ఒక ఆయన మల్లయ్య కూర్చున్నాడు, నాగర్ కర్నూలు ఆయన. ఆయనకు కాలు లేదు, సగం కాలు లేదు, పింఛన్ లేదని ఆనాడు కేసీఆర్ గవర్నమెంట్ ని నాలుగు సంవత్సరాలు అడిగిండు. వాడు వీకిండు, వీడు వచ్చిండు, ఏడాది అయింది, ఆయనకి పింఛన్ లేదు, పింఛన్ లేదు మా మల్లయ్యకు. ఈయనది నాగర్ కర్నూలు. పాపం ఈడ కూర్చున్నాడు, నాకేం తెలియదు, నా దోస్తేం కాదు ఆయన. ఈడ ఎట్లున్నదంటే నువ్వు ఏ మనిషిని కదిలిచ్చినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలా అరిచేతుల తేనె పోసిర్రు, మోచేతుల నాకబెట్టిర్రు. ఎలక్షన్లప్పుడు అన్ని ఇస్తామన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు, అరవై ఆరు అబద్ధాలు చెప్పిర్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మీ చర్చల ఆయన ఇంకొక మాట, నేనైతే చాలా సంతోషపడ్డా. నేను ఎమ్మెల్యేకు ఓడిపోయినా, ఓడిపోయినా కూడా చర్చల్లో ఎమ్మెల్యే ఏమన్నాడంటే, నా దగ్గర నా తాలూకాల బెల్ట్ షాప్ ఉండొద్దు, ఇసుక దొంగ ఇసుక రవాణా చేయొద్దు, ఇసుక మాఫియా ఉండొద్దు అన్నాడు. నేను అనుకున్నా వాయబ్బ మరో వివేకానందుడు వచ్చిండు, ఈ అమ్మ బాగానే ఉండదు, చర్చలకు వచ్చిన ఎమ్మెల్యే బుద్ధి కూడా మా దగ్గర రాకపోయినా అనుకున్నా. ఉన్నాయా? ఉండని అని అన్నాడు కదా మీ ఎమ్మెల్యే. ఉన్నాయా బెల్ట్ షాపులు? ఉన్నాయా? పాపం బెల్ట్ షాపులు తీస్తానని ఆ బెల్ట్ షాపులు తీయలేక ఆయన పాయింట్కున్న బెల్ట్ తీసేసి ఏమైనా ఏమైందంటే, ఏ బెల్ట్ షాపులు తీద్దామనుకున్నారా, శాతనైతే లేదు, బెల్ట్ తీసేసిన అన్నాడు. నేను నిన్ననే చూసిన, నేను నిన్ననే చూసిన ఇక్కడున్న కుర్రగడ్డపల్లి, కొత్త పెళ్లి, ఈ కుర్రగడ్డ గడ్డపల్లి కొత్త పెళ్లి దగ్గర వంద ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఓ నలభై యాభై ఎకరాల భూమి మొత్తం ఇసుకంతా తోడి పట్టం తీసుకుపోయారు, అమ్ముకుర్రు, ఖజానా నింపుకుర్రు. ఇంకా ఇప్పుడు ఈయన నేను చేయని ఏం చేయని అని అన్నాడు. నిన్ననే గజ్వేల్కి వెళ్ళి ఒక మాఫియా వచ్చింది, నిన్న అక్కడ దిగింది, రైతులని పత్తి పంటలను కూడా పాడు చేసి రైతులని భయపెట్టించి ఇసుక తీయటానికి ప్రారంభం చేసిర్రు. అది మీ మీడియా సాక్షిగా మీ అందరికి కూడా గుర్తై.
పోలీసుల ద్వారా రైతులను భయపట్టించి ఇసుక తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఓ ఎమ్మెల్యే, ఓ గౌరవ శాసనసభ్యుడా, బెల్ట్ షాపుల సంగతి బెల్ట్ పక్కకెట్టు, ఇసుక సంగతి ఏంది, ఇసుక మాఫియా సంగతి ఏందో నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీని నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనవి అయినా లేదా? పక్కన కర్ణాటక కాంగ్రెస్ కేసినా మీరు ఎగిరెగిరి దుంకిర్రు. ఇక వాయప్ప భూమికి ఆయన ఉన్నది ఇంతనే, మీరేమో ఇంతలో ఎగిరిరు చర్చలు ఎగిరి ఎగిరి దుంకి ఇలా పాడు చేసి కూర్చున్నారు. ఈ తెలంగాణని కుక్కలు చింపిన ఇస్తరాకు లేకైపోయింది. అలా ఒక్కరోజు హైదరాబాదులా ప్రగతి భవన్ ఒక్కరోజు తెరిచిర్రు, రెండు రోజులు చూసిర్రు, తాళం పెట్టి దాంట్లోకి ఎవడు పోతలేడు. పోతున్నారు ఎవడన్నా? ఏడాది కింద ఇచ్చిన దరఖాస్తులకే దాయి లేదు, పిరాయి లేదు. ఇక ఆడ వహిస్తే ఏమైతుంది? నేను కార్యకర్తలకు ప్రజలకు ఒకటే చెప్తున్నాం, మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనం కాదు చెప్పింది, మనమేదో అబద్ధాలు చెప్తలేం. అందరి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి వాళ్ళే చెప్పిర్రు. డిసెంబర్ తొమ్మిది అన్నారు, మూడు నెలలు అన్నారు, ఆరు నెలలు అన్నారు, తొమ్మిది నెలలు అన్నారు. ఇండ్లు లేక ఊర్లలో నిన్న మొన్న వచ్చిన వర్షాలకు మొత్తం పాతిళ్ళన్నీ కూలిపోయి ఇల్లు లేక బాధపడుతున్నారు. ఇండ్లిచ్చే దమ్ము లేదు. ఎలా రాండే నరేంద్ర మోడీ దగ్గరికి మీరు రా, లక్షల ఇండ్లు శాంక్షన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ తీసుకోనికి ఆయన సిద్ధంగా లేడు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయినా సరే ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీ కూడా నెరవేరని పరిస్థితి. ఈరోజు ఒకటే ఒక కరెక్ట్గా ఒకటే ఒకటి అమలు చేసింది ఏంటంటే ఫ్రీ బస్సు, మహిళలకి ఫ్రీ బస్సు అని చెప్పి. పోనీ అదైనా సరే కరెక్ట్గా అమలు చేస్తున్నారు అంటే అది అమలు చేసి ఊర్లల్లో ఇంట్లో మగనికి పెళ్ళానికి పంచాయతీలు తప్ప ఏం లేవు. అత్త మీద అలిగి కోడలు వెళ్ళిపోతుంది చెప్పకుండా ఆధార్ కార్డు తీసుకొని. వాస్తవమా కాదా? మొగన్ మీద చీర కొనలేదని మొగన్ మీద అలిగి భార్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఎందుకు? ఫ్రీ బస్, ఫ్రీగా ఫ్రీగా పోయేది. వెనకటికి పైసలు ఇచ్చి టికెట్ కొనుక్కొని పోవాలి. ఇప్పుడు ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదు. దాంతో పంచాయతీలు తప్ప రూపాయి లాభం అంటే నిజంగా ప్రజానికానికి ఒక్క రూపాయి కూడా లాభం లేని పథకం ఒక్కటి అమలు చేసి మేము ఇది చేసినాం అది చేసినాం అని కల్లిబొల్లి మాటలు చెప్పే ప్రభుత్వం, మోసపూరితమైన ప్రభుత్వం ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం. స్థానిక ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుకుందాం. ఒక్క రెండే నిమిషాలు మాట్లాడతా, ఎక్కువసేపు మాట్లాడా. ఆయన ఎన్నడొస్తాడో ఎన్నడు పోతాడో జడ్చర్ల ప్రజలకు తెలియదు. వచ్చినా కనబడడు.
వచ్చినా కనబడడు. ఏదో రిబ్బన్ కటింగ్లకు ఒక మంత్రిని తీసుకొని వస్తాడు. మంత్రికి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వస్తాడు. రిబ్బన్ కటింగ్లు తప్ప ఇంకా వేరే ఏది కూడా జడ్చర్లలో అసలు జడ్చర్లలో ఇంకొక సమస్యనే లేనట్టు ఎంతసేపు రోడ్లు వేయడం తప్ప ఇంకో పని లేదు ఆయనకు. మరి ఆయనకు రోడ్లు వేయడం ఇష్టమో ఏమిటో నాకు తెలియదు, నాకు నాకైతే తెలియదు, మీరే అడగాలి ఈసారి కలిసినప్పుడు. అమావాస్యకి పున్నమికి ఒకసారి కనిపిస్తాడు మన ఎమ్మెల్యే. ఏమైనా సమస్యలు ఉంటే ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పుకునే దిక్కు లేదు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోతే ఎవరో స్టాఫ్ ఉంటారు, దరఖాస్తులు తీసుకుంటారు, ఓకే ఓకే అంటారు, విడిచిపెడతారు. ఇసుక సమస్య కానీ మన స్థానికంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య మీద కూడా స్పందించరు ఎమ్మెల్యే గారు. ఆయన చాలా బిజీ ఉంటాడు. మన జడ్చర్లలో ఏ ప్రాబ్లం లేనట్టు, ఏ సమస్య లేనట్టు పక్క రాష్ట్రానికి పోయి ప్రచారం చేసి వచ్చిండు. అది కూడా ఇంకా ఏమైందో దేవునికి ఎరక. మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి పెన్షన్ లాంటిది మహాలక్ష్మి పథకం కింద ఇస్తాము ప్రతి మహిళకి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడబిడ్డకి అన్నారు. ఒక్కరికి కూడా రాని పరిస్థితి. ఒక్కరికే ఇక్కడ కూర్చున్న కార్యకర్తలు కానీ ప్రజలు కానీ జడ్చర్ల పట్టణ ప్రజలు కానీ ఎవరైనా ఒక్కలైనా లేచి మాకు మహిళ, మా ఇంట్లో మహిళకి, మా అక్కకి కానీ, మా అమ్మకి కానీ, మా చెల్లెలకి కానీ, మా అత్తకి కానీ ఎవరికైనా అయినా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చింది అని నిలబడి ధైర్యంగా చెప్పి నాకు ప్రూఫ్ చూపిస్తే నేను ఇక్కడనే ఇడిచిపెట్టి జడ్చర్ల ఇడిచిపెట్టి వెళ్ళిపోతా. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఈ రోజు వరకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ మహిళకి రాని పరిస్థితి. ఏది ఎటువంటి హామీ కూడా ఈ రోజు రాష్ట్రంలోని నెరవేరిన పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, మహిళలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సర్వే సర్వే సర్వేలు అని చెప్పి డెబ్బై ఐదు క్వశ్చన్ తోటి ఒక సర్వే మొన్న మా ఇంటికి వచ్చింది ఒక ఆమె. డెబ్బై ఐదు క్వశ్చన్లు అడుగుతుంది. ఏమేమి క్వశ్చన్లు అడుగుతుందంటే, మీ ఇంట్లో వైఫై ఏం వాడతారు మేడం అన్నారు. ఈ అమ్మాయి గవర్నమెంట్కి నా నేనేం వైఫై వాడతానో నీకెందుకమ్మా అన్నాడు. రాయాలి మేడం, రాసుకోవాలి అన్నది. సరే చెప్పిన. నీ దగ్గర బండి ఉందా, కారు ఉందా అన్నది. సరే అది కూడా చెప్పిన. లాస్ట్కి నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అన్నది. ఏ బ్యాంకులో ఉందన్నది. సరే అది కూడా చెప్పిన. మొగుడు ఒక్కడేనా ఇద్దరా అన్నది. ఒక్కడే అని చెప్పిన. పిల్లలు ఒక్కలా ఇద్దరా అన్నది. ఇద్దరని. ఈ పనికి మాలిన క్వశ్చన్ అన్ని, ఈ పనికి మాలిన డీటెయిల్స్ అన్ని కూడా ఒక మనిషికి అవసరమా నిజంగా చెప్పండి? సర్వే అంటే ఏం చేయాలి? కులగణన సర్వే అంటే నీ కులం ఏంది, నీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, నీ సంపాదన ఎంత, నువ్వు ఏ కేటగిరీకి వస్తావు అనాలి, ఇడిచిపెట్టాలి, పోవాలి. పెళ్లి సంబంధం, ఆడపిల్లలకి పెళ్లి సంబంధం సంబంధం చూసే వాళ్ళు కూడా అన్ని క్వశ్చన్లు అడుగుతలేరు ఈ రోజుల్లో. జీతం ఎంత పోరానికి, ఎక్కడ ఉంటాడు, ఇల్లు ఉందా లేదా, కేల్కతం దుకాణం బంద్, పెళ్లి చేయండి అయిపోయారు. ఎందుకంటారు ఇంత పనికి మాలిన కథలన్నీ?
అందుకని ఇవన్నీ కూడా ఇచ్చిన ఆరు గ్యారంటీలు హామీ హామీలు అమలు పరచలేక పక్కతో పట్టించమని ప్రజలని పక్కతో పట్టించి కాలయాపన మాత్రమే చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న పెడుతున్న కొత్త కొత్త పథకాలు ఇవి. ఉన్న పథకాలు ఎట్లా అమలు చేసేది లేదు, ఇవన్నీ ఫ్రీయే కదా. మనం వాళ్ళు ఏది అడిగితే అది చెప్తాం, పోన్లే పాపం ఎందుకు వచ్చిన వాళ్ళు పాపం బతలాడుకుంటారు, మేడం మీరు చెప్పకుంటే మాకు ఇబ్బంది అవుతుంది మేడం ఇది అది అని. పది సంవత్సరాలలో ఉన్న టిఆర్ఎస్ గవర్నమెంట్కి వచ్చిన వ్యతిరేకత కాంగ్రెస్ గవర్నమెంట్కి, ఈరోజు రేవంత్ రెడ్డి గారికి గవర్నమెంట్కి వాళ్ళ పాలనకి సంవత్సరంలోనే వచ్చింది. కరెక్టా కదా చెప్పండి, ఒక మాట ఆలోచన చేయండి. సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇది మూట కట్టుకున్నారు, ఎంత వ్యతిరేకత మూట కట్టుకున్నారు. టిఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు పట్టింది వాళ్ళకి, ఇంకా పాపం మెల్లమెల్లగా నడిచింది. మన వాళ్ళంతా హైటెక్, అదే అంత తొందరగా మరి పోతారో చూడాలి మళ్ళీ.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.